నా పేరు కొర్ర బాలు, మాడుగుల మండలం, రంగారెడ్డి డిస్ట్రిక్ట్. మేము మా చుట్టుప్రాంత ప్రాంతాలలో లేనిపోని ఒకటి ఐఎంఆర్ ఆగ్రో ఫీడ్ అని పేరుతో ఒక కంపెనీ తీసుకొచ్చి మమ్మల్ని మాయామార్మం చెప్పి ఫస్టు ఆగ్రో ఫీడ్ అని చెప్పి ఫీడ్ దానాలు తయారయ్యే ఫీడ్ అని చెప్పి మమ్మల్ని మోసం చేసి నడిచిన రెండు నెలల తర్వాత నుంచే మాకు దుర్వాసన రావడం జరిగింది. దుర్వాసన ఎందుకు వస్తుందని మేము పరిశీలిస్తే వాళ్ళు మమ్మల్ని బెదిరింపు కాల్ చేసిర్రు, బెదిరిపియడం జరిగింది. ఇంకోటి ఈ విషయం ఎందుకు ఉందని చెప్పి మేము గిట పరిశీలించనిక సడన్గా మేము బండ్లు ఆపడం జరిగింది. దీని మీద చర్చించే చూద్దామని మేము సడన్గా నైట్ రెండున్నరకు బండి ఆపడం జరిగింది. ఆ సందర్భంలో మమ్మల్ని ఎంతో బెదిరింపు కాల్ చెప్పిర్రు, లీగల్గా ఉన్న బండ్లను ఆపడం మీకు న్యాయం కాదు, మీకు కేసులు అవుతాయని చెప్పి మా మీద ఎంతో ఆరోపణలు చేసిర్రు. కానీ మేము ఆ రోజు మా గిరిజన నాయకులు కానీ మా రైతులు కానీ వెనుకడు వెయ్యలేదు. ఎందుకంటే మేము మా జీవితాలు ఆగమవుతామని చెప్పి మేము ఒకటే దీనికి ఏ విధంగా అయినా సరే కానీ దీన్ని మూపియాలని చెప్పి మా వాళ్ళు కంకణం కట్టుకొని ఆ రోజు కాళ్ళకు గజ్జలు కట్టుకొని ఉద్యమం చేసి స్టార్ట్ చేసిర్రు. ఆ ఉద్యమంలో మేము ప్రత్యేకంగా పాల్గొని మా రైతుల పక్షాన మేము ఉన్నామని చెప్పి రాజకీయాలను దూరం పెట్టి మేము ఎంతసేపు ఉన్నా మా రా మా రైతులను కాపాడదామని చెప్పి మా రైతులు, మా గూడాలు కానీ మా గిరిజన నాయకులు అందరం ఏక ఐక్యతాటం ఉండి మేము ఉద్యమం చేసి ఆ రోజు మేము రిప్రజెంట్ ఇచ్చింది పోలీస్ స్టేషన్ కానీ, మాడుగు లోకల్ పోలీస్ స్టేషను, మండల ఆఫీస్ కానీ, ఎంపీడీఓ కానీ, ఎంఆర్ఓ కానీ, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ, అదేవిధంగా ఆర్డీఓ ఆఫీస్ కానీ, స్థానికంగా ఉన్న కలెక్టరు, ఇంకోటి మేము ఎంపీ సార్ గిట్ట ఇచ్చినాం. అదేవిధంగా మేము ఇయ్యని చోట ఏడా లేదు. అదేవిధంగా మేము మళ్ళీ లాస్ట్కు pollution Telangana state pollution board గిట్ట ఇచ్చినాం. ఆ రోజు తెలి తెలంగాణ పొల్యూషన్ బోర్డు ఎమ్మడే విచారణ చేసుకొని దీని మీద విచారణ చేసి మూపియడం జరిగింది. అది నిజంగా నడిచేది బొక్కల ఫ్యాక్టరీ కదా, బొక్కలతోని వీళ్ళు ఆయిల్ పౌడర్ తీస్తురు కదా అని చెప్పి విచారణ చేసి ఎమ్మడే వారి మీద రియాక్షన్ తీసుకొని దాన్ని మూపియడం జరిగింది. మూపిచ్చి దగ్గర దగ్గర మూడు నాలుగు నెలలు మూపించడం జరిగింది. మళ్ళీ వెంటనే మూడు నెలల తర్వాత మళ్ళీ వెంటనే ఏ విధంగా అయితే పర్మిషన్ ఇచ్చిర్రో మాకు తెలియజేయడం జరగలేదు. ఎందుకంటే మళ్ళీ వెంటనే దీని మీద రియాక్షన్ ఏముందని చెప్పి మళ్ళీ మేము మళ్ళీ ఉద్యమం చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం. మా డిమాండ్ ఈ కంపెనీ మూపియడం జరుగుతుందని మేము మూపియాలని చెప్పి మేము డిమాండ్ ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ మా ఈ కోరిక ఇదే. ఎందుకంటే ఈ కంపెనీ ఉంటే మా రైతులు సచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి మా డిమాండ్. ప్రాబ్లం ఈ దుర్వాసనతో మా రైతులకు తిననీక ఫుడ్ పోతలేదు, నీళ్ళు తాగనీక వస్తలేదు. మేము ఆడ చుట్టు చుట్టుపక్కల వ్యవసాయం చేసుకోలేకపోతున్నాం. చిన్న చిన్న చిన్నకారు రైతులు ఆ చుట్టుపక్కల డైరీ మీద బతికేటోళ్ళు కానీ, ఆ చుట్టుపక్కల వర్షన్ బతుకు వర్షన్ చేసుకొని బతికేటోళ్ళు కానీ, farmer చేసుకొని బతికేటోళ్ళు కానీ వాళ్లకు కూలోళ్ళు రావాలంటే వస్తలేరు. ఆ స్మెల్లుతో వాళ్ళు రాకపోవడం జరుగుతలేదు. కాబట్టి ఆ రైతులు దగ్గర దగ్గర సుమారు వన్ ఇయర్ నుంచి వాళ్ళు నష్టపోతున్నారు, ఏ పంట తీసుకోలేకపోతున్నారు. వన్ ఇయర్ నుంచి పాపం వాళ్ళు తిననిక ఫుడ్ గిట్ట లేదు, కళ్ళకు నిద్ర గిట్ట లేకుండా వాళ్ళు బాధపడుతున్నారు. ఈ సందర్భంలో మేమందరం ముందడుగు వేసి దీన్ని మూపియనిక మేము సిద్ధమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. పంట నష్టం అవుతుంది. పంట ఇప్పుడు సుమారు పంట ఇప్పుడు పంట ఒక్కొక్కరికి పది పది ఎకరాల పొలం, ఆ పది పది ఎకరాలకు ఒక్కొరు చేయలేకపోతారు కదా, వాళ్ళకు మినిమం వంద మంది కూలోళ్ళు కావాలి. ఆ కూలోళ్ళు ఎవ్వరు వస్తలేరు. అట్నే బీడు వదిలిపెట్టుకున్న సందర్భం అది.